కన్యా రాశి వారికి రానున్న మూడు నెలల్లో ఒక వ్యక్తి కారణంగా ఊహించని అరుదైన సంఘటనలు మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. కన్యా రాశి వారి జీవితంలో రానున్న మూడు నెలల్లో ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి అనే విషయాల గురించి మనం అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిస్థితులు ఏమిటి అనే విషయాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశి వారికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యా రాశి అరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైనటువంటి నుదురు, వెడల్పైనటువంటి భుజాలు కూడా ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. కన్యా రాశి వారు చాలా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాతే నిర్ణయానికి వస్తారు. తమ యొక్క అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. కన్యా రాశి వారికి రాబోతూ ఉన్నటువంటి మూడు నెలల్లో కూడా వీరి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా ఊహించని సంఘటనలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఆ వ్యక్తి కారణంగా వీరికంతా కూడా అనుకూలమైన ఫలితాలు అయితే కలుగుతాయి. ఒక వార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. బంధుమిత్రులతో కలిసి చేసే పనులు సత్ఫలితాలని ఇస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో మీరు ఆశించిన పురోగతి కూడా ఉంటుంది. శని శ్లోకం చదివితే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. విశేషమైనటువంటి కార్యసిద్ధి ఉంది. సమాజంలో మంచి పేరు కూడా మీరు సంపాదిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో సంతోషంగా మీ యొక్క కాలాన్ని కూడా గడుపుతారు. కొన్ని వ్యవహారాలలో ఆర్థిక లాభం పొందుతారు. ప్రారంభించిన చేపట్టినటువంటి పనులలో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. బంధుమిత్రులతో విభేదాలు కూడా కలగవచ్చు. ఖర్చులు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. అధికారులతో కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం మీకు ఎంతైనా సరే కనిపిస్తోంది. మీకు ఈ సమయంలో అంతా కూడా మేలు జరగబోతోంది. రాబోతున్న మూడు నెలల్లో మీకు చెడు ఫలితాల కంటే కూడా అధికంగా మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. ఇష్టదేవతా స్తోత్రం చదివితే మీకు అంతా కూడా బాగుంటుందనే చెప్పాలి.
కన్యా రాశి వారికి ముఖ్యంగా ఈ మూడు నెలలు కూడా చాలా ముఖ్యమైనవిగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి కాస్తంత మెరుగుపడి కొన్ని కొన్ని సమస్యల నుండి మీరు గట్టెక్కడానికి మంచి అవకాశం అయితే ఉంటుంది. అన్నింటా కూడా ప్రశాంత వాతావరణం అయితే నెలకొంటుంది. దూర ప్రయాణాలకు అవకాశం కూడా ఉంటుంది. కొద్దిగా ఓర్పు సహనాలను పాటిస్తే ఆ తర్వాత అదృష్టం మీ సొంతం అవుతుంది. ఆహార విహారాలకు సంబంధించినటువంటి నియమాలను పాటించడం చాలా మంచిది. పొదుపు అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా కూడా కనిపిస్తుంది. పొగడ్తలకు పొంగిపోవడం అసలు మంచిది కాదు. నమ్మించి ద్రోహం చేసే వ్యక్తులు మీ చుట్టూరా ఉన్నారని ముఖ్యంగా గమనించండి. గ్రహాలు కొద్దిగా ప్రతికూలంగా ఉండే సమయంలో తల వంచు వంచుకుపోవడం శ్రేయస్కరం. తరచూ కూడా వినాయకుడిని పూజించడం వలన కొన్ని కష్టాల నుండి మీరు గట్టెక్కడం అనేది జరుగుతుంది. ఈ రాశి స్త్రీ పురుషులకు ఆకస్మిక ధన వ్యయం, నిల్వ ఉన్న ధనమంతా ఖర్చు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. స్థిరాస్తుల వైపు మనసు మొగ్గు చూపుతుంది. గురు పూజలు చేయడం వలన విద్య యందు శ్రద్ధ చూపుతారు. శని అష్టమ స్థానంలో ఉన్నందువలన స్థిరాస్తుల వృద్ధి, రైతు వ్యవసాయ వ్యవసాయ ముహూర్తంలో భూమి దున్నాలి. లాయర్లు, డాక్టర్లకు ఈ సమయం అనుకూలం. వృత్తి వ్యాపారులకు సామాన్యం. కాంట్రాక్టర్లు జాగ్రత్తగా టెండర్లు వేయండి. ముక్కుసూటిగా ఉన్నవారు రాజకీయాల్లో అష్టకష్టాలు అనుభవిస్తారు. చిన్న పెద్ద పరిశ్రమల వారికి కొన్ని సమస్యలు. వాస్తు ప్రకారం ఇండ్లు, ఫ్యాక్టరీలు నిర్మాణం చేసిన వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు. వెండి, బంగారం, వస్త్ర వ్యాపారులకు ఇబ్బందికరం. జాయింట్ వ్యాపారులకు సమస్యలు. చిన్న చితక ఫైనాన్షియర్లు, చిట్స్ ప్రాపర్టీ వారికి సమస్యలు అధికమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. న్యాయస్థానాలలో కొన్ని సమస్యలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రధానంగా అష్టమ స్థానంలో గురువు ఉండే సమయంలో గురుబలం లేకపోతే నరాలకు సంబంధించి వ్యాధులు రాగలవు. అజీర్ణం వలన ఇబ్బందులు, దొంగల భయం, అగ్ని సంబంధమైన సమస్యలు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ సమయంలో గ్రహాల కలయిక సరిగ్గా లేనటువంటి సమయంలో అనేక విషయాల్లో సమస్యలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్త పడండి. ముఖ్యంగా ఉత్తర నక్షత్రం వారు ఛాతికెంపు ధరించాలి. ఆదిత్య హృదయ పారాయణం, సూర్య నమస్కారాలు పన్నెండు సార్లు చేయాలి. హస్త నక్షత్రం వారు ముత్యం ధరించాలి. దుర్గాదేవి పారాయణం పూజలు తప్పనిసరిగా చేయాలి. చిత్త నక్షత్రం వారు పగడం ధరించాలి. స్కందగిరిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం, జపం కూడా చేయించినట్లయితే మీకు అన్ని వేళలా కూడా శుభ ఫలితాలు అనేవి కలుగుతాయండి. చూసారు కదండి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయో కూడా తెలుసుకున్నారు కదా. ఇక కన్యారాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందామండి. కన్యారాశి వారికి పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తలెత్తవచ్చు. ఆస్తులు అన్యాక్రాంతం అయ్యే వరకు కూడా అవకాశం అయితే ఉంటుంది. గృహము వీరికి నచ్చిన విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు వీరికి కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారం కూడా కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన సమస్యలను కూడా వీరు అధిగమించవచ్చు.
ఈ రాశివారు చామన్ ఛాయగా ఉన్నప్పటికీ వీరి భావాలు చాలా విశాలమైనవిగా ఉంటాయి. చిరునవ్వుతో సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు సాగిపోతారు. వ్యాపారంలో రాణించడం వలన ఆర్థిక స్థితి కూడా చాలా బాగానే ఉంటుంది. సంవత్సరం మధ్యలో ఆర్థిక ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడా దానిని తేలికగా వీరు అధిగమిస్తారు. ఈ రాశివారు ప్రేమించిన వారిని పెళ్ళాడడం వలన జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. స్నేహితుల ప్రేమ విషయాలను, వ్యవహారాలను కూడా చక్కదిద్దుట్లో వీరు సఫలమైతే అవుతారు. ఈ రాశివారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గర విధంగా పోకడలతో కూడినటువంటి రచన వ్యాసంగాన్ని చేస్తారు. దీని వలన వీరి స్థాయి మరింత పెరుగుతుంది. ఈ రాశివారు కంప్యూటర్ల అమ్మకాల వ్యాపారం చేస్తూ ఉంటారు. మార్కెట్లోకి వచ్చే కొత్త ఉత్పత్తుల వివరాలను తెలుసుకుని వాటిని కొనుగోలు చేస్తారు. వీరి ఉత్పత్తుల కొనుగోలు పట్ల వినియోగదారులు సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉంటారు. ఈ రాశివారు దు దుడుకు స్వభావం కలవారై ఉంటారు. ఒక్కొక్కసారి ఇతరులను నొప్పించినప్పటికీ కూడా వారు చివరికి అర్థం చేసుకుంటారు. ఈ రాశివారి దాంపత్య జీవితం కూడా చాలా సాఫీగా సాగిపోతుంది. అప్పుడప్పుడు చిన్నపాటి మనస్పర్ధలు వచ్చినప్పటికీ కూడా వాటిని వీరు తేలికగా అధిగమిస్తారు. ఈ రాశివారు ఎల్లప్పుడూ కూడా మీతో ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకువెళ్ళండి. మీ జేబులో లేదా పర్సులో ఆకుపచ్చ రంగు రుమాలు పెట్టుకోవచ్చు. ఇది మీకు చాలా అదృష్ట బలాన్ని కూడా పెంచుతుంది. మీరు బుధవారం రోజుల్లో ఉపవాసం పాటించడానికి ప్రయత్నించండి. మీరు అల్పాహారం మరియు భోజనం కోసం ఆహార ధాన్యాలతో తయారు చేసినవి మాత్రం తినవద్దు. కాకపోతే మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు పండ్లు తినవచ్చు. పండ్ల రసాలు, పానీయాలు, స్మూతీస్, కాఫీ మొదలైనవి త్రాగవచ్చు. సాయంత్రం వరకు ఉపవాసాన్ని పాటించి సాయంత్రం అల్పాహారం దేన్నైనా సరే తీసుకోవచ్చు. ఒక శుభతిథి ఉన్న రోజులు బుధవారం రోజు మట్టి కుండను నది, సరస్సు లేదా సముద్రంలో మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయడం వలన మీ దురదృష్టం తొలగిపోతుంది. శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనీశ్వరునికి సంబంధించిన పరిహారాలను కూడా చేయండి. ఇలా చేయడం వలన మీరు చాలా సమస్యలు మరియు ఇబ్బందుల నుండి విముక్తిని పొందుతారు. ఈ రాశివారు మద్యము, మత్తు పానీయాలు లేదా మరి ఇతర మత్తు పదార్థాలను స్వీకరించవద్దు. మత్తు పదార్థాలు మీకు చాలా సమస్యలను మరియు విపరీతమైన దురదృష్టాన్ని కూడా తెస్తాయి. చూసారు కదండి ఈ కన్యా రాశివారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.